వీర్య కణాల పరీక్ష రిపోర్ట్ ఎలా అర్థం చేసుకోవాలి? మీకు మీ సెమెన్ టెస్ట్ రిపోర్ట్ వస్తే దాన్ని మీరు దాంట్లో ఉన్న వాల్యూస్ని ఏ రకంగా మీరు అర్థం చేసుకోవాలి? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు మనం సెమెన్ అనాలిసిస్, ఫస్ట్ థింగ్, మగవారిలో ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మనం చేసే మొదటి టెస్ట్ సెమెన్ అనాలిసిస్ పరీక్ష, వీర్య కణాల పరీక్ష. ఈ వీర్య కణాల పరీక్ష రిపోర్ట్లో మనం ముఖ్యంగా చూసుకునే మూడు ఇంపార్టెంట్ థింగ్స్. మొదటిది ఏంటి అంటే Sperm కౌంట్ ఎంత ఉంది అనేది చూస్తాం. కణాలు కనీసం ఒక ఎంఎల్లో పదహారు మిలియన్ కన్నా ఎక్కువగా ఉంటే అది నార్మల్ కౌంట్లోకి పరిగణలోకి తీసుకుంటాం. అంతేకాకుండా ఈ Sperm యొక్క కదలికలు చాలా ముఖ్యమైనవి. Sperm బాగా కదులుతుంటేనే ఆ Sperm గుడ్డు వరకు చేరుకోవటానికి అవకాశం ఉంటుంది, అవి ఆరోగ్యకరంగా ఉన్నాయి అనేది మనకు తెలియటానికి అవకాశం ఉంటుంది. సో ఎంత ఉండాలి? బాగా కదిలే కణాలు, ఈ కదలికలు ఉన్న స్పర్మ్స్ కనీసం నలభై శాతం వరకు స్పర్మ్స్ కదిలేలాగా ఉండాలి. అంటే ప్రతి వంద స్పర్మ్స్లో నలభై స్పర్మ్స్ కదిలేలాగా చూసుకోవాలి. ఇందులో బాగా కదిలే Sperm కణాలు ముప్పై రెండు శాతం వరకు ఉండాలి. సో అంత మంచిగా కదులుతుంటేనే అవి ఎగ్ వరకు చేరుకోగలవు. మేము స్లైడ్ మీద పెట్టి మైక్రోస్కోప్ కింద ఈ సెమెన్ శాంపిల్ పెట్టి కదలికలు చూసుకుంటున్నప్పుడు ఒక బాక్సెస్, అవి స్క్వేర్ బాక్సెస్ ఉంటాయి చూడండి, ఇది వీడియోలో చూపిస్తాను మీకు. ఒక బాక్స్లో ఉన్న Sperm ఇంకొక బాక్స్లోకి ఇంకో బాక్స్లోకి ముందుకు వెళ్తుంటే, అంటే బాక్స్ దాటి నెక్స్ట్ బాక్స్లోకి అట్లా ముందుకు వెళ్తూ ఉంటే అవి ముందుకి ప్రోగ్రెసివ్ మొటిలిటీ అంటాం. అదే బాక్స్లో అక్కడక్కడే తిరుగుతుంది అంటే అది జస్ట్ మొటిలిటీ, కదలికలు ఉన్నాయి కానీ ముందుకు వెళ్ళట్లేదు. కొన్ని ఓన్లీ టెయిల్ కదిలిస్తూ ఉంటాయి, ట్విచ్చింగ్ అంటాం అనమాట. సో అట్లా అవి బతికున్నాయి అనమాట, కానీ దానికి ఎనర్జీ సరిపోవట్లేదు అక్కడి నుంచి ముందుకెళ్ళటానికి, స్టార్టింగ్ ప్రాబ్లం ఉన్నట్టు అనమాట. సో ఈ రకంగా ఉన్న స్పర్మ్స్ న్యాచురల్ ప్రెగ్నెన్సీకి కానీ IUI ప్రెగ్నెన్సీకి కానీ ఉపయోగపడవు. ఈ కదలికలతో పాటు మనం చూసుకునే మూడో రకంది వీర్యకణాల పరీక్ష రిపోర్ట్లో ఆకారాలు, Sperm యొక్క ఆకారాలు, తలలు లావుగా ఉన్నాయా, చిన్నగా ఉన్నాయా, టెయిల్ పొడుగ్గా ఉందా, తలలు రెండుగా ఉన్నాయా, రెండు తోకలు ఉన్నాయా, ఇట్లా అబ్నార్మల్ ఆకారాలు ఉన్నాయంటే వాటితో ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ ఉండవు. ఆకారాలు ప్రతి వంద స్పర్మ్స్ మనం చూస్తే దాంట్లో నాలుగు స్పర్మ్స్ మంచిగా ఉంటే చాలు.
చాలాసార్లు చాలామంది ఈ వీర్యకణాల పరీక్ష రిపోర్ట్ చూసుకుని దాంట్లో నైంటీ పర్సెంట్ స్పర్మ్స్ అబ్నార్మల్ ఉన్నాయి, నా Sperm ఏదన్నా ప్రాబ్లం ఉందేమో ఇట్లా భయపడిపోతూ ఉంటారు. అయితే నైంటీ పర్సెంట్ అబ్నార్మల్ ఉన్నా టెన్ పర్సెంట్ నార్మల్ ఉంటే good, four percent normal forms ఉంటే ఆ శాంపుల్ మంచిది అన్నట్టు అనమాట. ఇవన్నీ కూడా మీరు ఈ వీర్యకణాల పరీక్ష చేయించుకునే ల్యాబ్ స్టాండర్డైజ్డ్ ల్యాబ్ ఉండాలి. నేను చూపించినట్టు ఈ గ్రిడ్ ఉన్న చేంబర్, ఈ మెకల్ ఈ చేంబర్లో మనం స్పర్మ్స్ వేసి కనీసం టూ హండ్రెడ్ స్పర్మ్స్ స్టడీ చేస్తామన్నమాట ఈ వీర్యకణాలు పరీక్ష చేసినప్పుడు. అట్లా అనాలిసిస్ చేసి అట్లా కౌంట్ చెక్ చేసుకుంటున్నప్పుడు మాత్రమే మనకి యాక్యురేట్గా ఆ ఫోర్ స్పర్మ్స్ నార్మల్లీ ఉన్నాయి అని తెలిస్తే ఆ రిపోర్ట్ బాగున్నట్టు అర్థం అనమాట. ఈ వీర్యకణాల పరీక్ష రిపోర్ట్ మీకు దాంట్లో ఏమైనా చీము కణాలు ఉన్నాయా, పస్ సెల్స్ ఉన్నాయా, ఇటువంటివన్నీ ఇంకెక్కువ డీటెయిలింగ్గా యాజ్ ఎ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ మేము చూసుకుంటాం. సో సెమెన్ టెస్ట్కి ఇచ్చిన తర్వాత మీ ఓన్గా మీరు ఇంటర్ప్రిట్ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు జస్ట్ కౌంట్, కదలికలు, ఆకారాలు చూసుకోండి. మిగిలిన పార్ట్ ఆఫ్ the report అంతా ఫర్టిలిటీ స్పెషలిస్ట్కి మాకు వదిలేసేయండి. ఈ Sperm వీర్యకణాల పరీక్షలో రిపోర్ట్లో ఏమైనా తేడా ఉంది అని తెలిసింది అనుకోండి, అది ఇంప్రూవ్ చేసుకోవటానికి ఎంతకాలం పట్టొచ్చు? ఈ Sperm కణాలు, కదలికలు, ఆకారాలు ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి న్యాచురల్గా లైఫ్ స్టైల్ చేంజెస్తో అని అనుకుంటే కరెక్ట్గా సరైన సమయానికి medications, life style changes utilize చేసుకోగలిగితే టూ టు త్రీ మంత్స్లో ఈ కౌంట్ ఇంప్రూవ్మెంట్ అనేది మనం చూడొచ్చు. Sperm ప్రొడక్షన్ ఉత్పత్తి అయిన తర్వాత ఆ Sperm బయటికి రావటానికి కనీసం రెండు నుంచి మూడు నెలలు, అప్రాక్సిమేట్గా యాక్యురేట్గా చెప్పాలంటే ఇప్పుడున్న సైంటిఫిక్ ఎవిడెన్స్ ప్రకారంగా fifty four to sixty days పడుతుంది. మీరు తీసుకున్న nutrition, exercise, dietary changes, habits మానేయటం, ఇవన్నీ బాడీ మీద ఎఫెక్ట్ పడటానికి కనీసం ఒక వన్ మంత్ టైం పడుతుంది కదండి. దాని తర్వాత ప్రొడక్షన్ అయిన స్పర్మ్స్ని మళ్ళీ అవి బయటికి రావటానికి ఇంకో టూ మంత్స్ కాబట్టి two to three months time ఇవ్వండి. మీ సెమెన్ అనాలిసిస్ రిపోర్ట్లో ఏమైనా తక్కువగా ఉన్నాయి, వాల్యూస్ లోగా ఉన్నాయి అని కనుక తెలిస్తే సేఫ్ సైడ్లో నా అడ్వైజ్ ఏంటంటే, ఎప్పుడైనా సరే మీ కౌంట్ తక్కువగా ఉంది, కదలికలు తక్కువగా ఉన్నాయి, బాగా తక్కువగా ఉన్నాయి, టెన్ మిలియన్ కన్నా తక్కువ ఉన్నాయి స్పర్మ్స్ అన్నప్పుడు మీకు ఆ తగ్గిపోతున్న దానికి గల కారణాలు ఐడెంటిఫై చేసి మనం కరెక్ట్ చేసుకోగలిగితే ఓకే. కానీ two months, three months, four months, one year, two years అట్లా వెయిట్ చేయొద్దు. కొన్ని కొన్నిసార్లు కౌంట్ ఉంది కదా న్యాచురల్గా వస్తుందిలే అని కొంతమంది ఒక ఫ్యూ ఇయర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. తర్వాత కౌంట్ పూర్తిగా జీరో అయిపోయినాక వస్తే న్యాచురల్గా కాదు, ఐవీఎఫ్ ఇక్సీలో కూడా వాళ్ళ ఓన్ స్పర్మ్తో మనం ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇబ్బందులు ఏర్పడతాయి. సో మీ కౌంట్ కనుక పది మిలియన్ కన్నా తక్కువగా ఉంది అన్నప్పుడు ఆ శాంపుల్ని ఒక ఫర్టిలిటీ సెంటర్లో వచ్చి మీరు మా దగ్గరికి వచ్చి ఒక శాంపుల్ని ఫ్రీజ్ చేసుకోండి. స్టోర్ చేసుకోవటానికి పెద్ద ఎక్కువ ఖర్చు పట్టదు. లాంగ్ టర్మ్ వన్ ఇయర్కి స్టోరేజ్లో పెట్టుకుంటే మీకు కూడా స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి, టెన్షన్ తగ్గుతుంది, నా కౌంట్ తగ్గిపోతుంది ఏంటి, నాకు పిల్లలు పుడతారా లేదా అనే భయం ఉండదు. ఎందుకంటే ఒక శాంపుల్ మీరు స్టోర్ చేసి పెట్టుకున్నారు, అది బ్యాంక్లో లాకర్లో ఉన్నట్టు అనమాట. సో ఎప్పుడైనా కౌంట్ ఇంకా ఫర్దర్గా తగ్గిపోయినా, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాకపోయినా మీ స్పర్మ్స్ ఉంటాయి కాబట్టి మీకంటూ మీ ఓన్ స్పర్మ్స్తో ప్రెగ్నెన్సీ రావటానికి మెడికల్ ట్రీట్మెంట్స్తో అవకాశం ఉంటుంది. కనుక ఒక శాంపుల్ ఫ్రీజింగ్ మాత్రం చేసుకోండి కౌంట్ బాగా తక్కువగా ఉన్నప్పుడు. ఆ తర్వాత మీ చేంజెస్, లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, స్ట్రెస్ రిడక్షన్ కానీ, మెడికేషన్స్ కానీ ఇవన్నీ మీరు ఒక two three months four months వాడినా, ఫైనాన్షియల్గా చూసుకోవాలనుకున్నా, డ్యూటీ టైమింగ్స్ అడ్జస్ట్ చేసుకోవాలి అనుకున్నా, ఇవన్నిటికి కూడా టైం తీసుకున్నా మనకి కంగారు ఉండదు. సో Sperm కౌంట్ ఇంప్రూవ్ చేసుకోవాలి అని అనుకుంటున్నప్పుడు కొంచెం సమయం పట్టొచ్చు, కొంచెం ఎఫర్ట్ కూడా అవసరం పడుతుంది. సో మీ వంతు మీరు ఎఫర్ట్ కరెక్ట్గా పెట్టి మనకి ఆ కౌంట్ పెరిగే వరకు మనం వెయిట్ చేయాల్సినప్పుడు సెమెన్ శాంపుల్ ఫ్రీజ్ చేసి స్టోరేజ్ చేసి పెట్టుకుంటే మనకి చక్కగా తర్వాత ఆ కౌంట్స్ తగ్గిపోతే ఏమో, తగ్గిపోతే ఎలాగా అని బాధపడాల్సిన అవసరం లేకుండా ప్రికాషనరీగా చూసుకోవటానికి అవకాశం ఉంది. సో మీ స్పర్మ్ని చక్కగా మంచిగా హెల్తీగా తయారు చేసుకోవటానికి life style changes, healthy changes, healthy eating habits, exercise, ముఖ్యంగా స్ట్రెస్ తగ్గించుకుంటారు అని ఆశిస్తూ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.